ఓ గొల్తారు నానే మీ సింహాసన పట్టా కట్టాలి మీ చెప్పిన దమ్మున్నడ జగనో చెప్పిన మాట ఊ చెప్పినట్టుగా చేతిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం రా వదని వేద గుండకు ప్రతి పదకౌ పంపిండుర గడ కుండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో పలిరా పలి పలిరా పలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో పలిరా పలి పలిరా పలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్స్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సి ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది ఆ పేరుకు హడలు వోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడు తున్నరు కొడలు తప్పక చెడలు